మీరు సాధారణంగా ఎవరికీ ఏ చెడు తలపెట్టని మనిషే, ఎవరికీ అపకారం చేయని వాళ్లే. మీ మాటల ద్వారా కానీ, చేతల ద్వారా కానీ, లేదా మీ మనస్సులో కానీ ఎవరికైనా హాని జరగాలనో కీడు జరగాలనో మీరు ఎప్పుడూ అనుకోరు. అయితే పొరపాటున ఎప్పుడైనా కోపంలో ఎదుటి వ్యక్తిని రెండు మాటలు అనడమో లేదా ఎదుటివారికి చెడు జరగాలని కోరుకోవడమో జరిగిందనుకోండి, తర్వాత లోపల చాలా బాధపడి ఉంటారు. అనవసరంగా నేను ఆవేశంలో అతన్ని ఇలా అనేశానే, ఇంతటి మాటలు అన్నానే అని అనుకుని ఉంటారు. నా వల్ల పాపం జరిగిపోయిందేమో అని కూడా బాధపడి ఉంటారు కదా. అలాంటప్పుడు మన మానసికంగానో శారీరకంగానో తెలుసో తెలియకో ఎవరినైనా హింసించి ఉంటే లేదా ఎవరికైనా బాధ కలిగించి ఉంటే ఆ పాపం పోగొట్టుకోవడం ఎలా అని బాధపడకండి. సర్వాంతర్యామి అయిన శ్రీ మహావిష్ణువు స్వయంగా చెప్పాడు. స్వపాదమూలం భజతః ప్రియస్య త్యక్తాన్యభావస్య హరిః పరేశ వికర్మ యచ్చోత్పతితం కథంచిద్ దునోతి సర్వం హృది సన్నివిష్టః. ఎవరైతే శ్రీహరియే సర్వాత్మకుడని, విశ్వవ్యాపకుడని, మనలోను ఎదుటివారిలోను కూడా ఆయనే వ్యాపించి ఉన్నాడని, అంతటా ఆయనే నిండి ఉన్నాడని భావించి ఇతరమైన సందేహాలేమీ పెట్టుకోకుండా ఆ విష్ణు పాదాలనే భజిస్తూ ఉంటారో అటువంటి వారు నిజంగానే మహాత్ములు. వారు అందరినీ సమదృష్టితో చూస్తారు. ఎవరి పట్ల ద్వేషం గాని, ప్రేమ గాని, కోపం గాని, ఆనందం గాని లేకుండా సమభావంతో ఉంటారు. అటువంటి మహాత్ముల వలన ఎప్పుడైనా పొరపాటు జరిగినా వారి హృదయంలో నిరంతరం నివసించి ఉండే శ్రీహరి ఆ పాపానంతటినీ తుడిచివేస్తాడు అని స్వయంగా శ్రీ మహావిష్ణువే అభయమిచ్చాడు. అందుచేత తెలుసో తెలియకో మన వల్ల ఏదైనా పొరపాటు జరిగినా, కోపంలోనో ఆవేశంలోనో మనం ఎవరికైనా బాధ కలిగించినా శ్రీహరి పాదపద్మాలనే నమ్ముకొని ఆయనే నిరంతరం సేవించే వారికి ఇటువంటి చిన్న చిన్న దోషాల వల్ల పాపం అంటదని శ్రీ మహావిష్ణువు అభయం ఇచ్చాడు. అందుచేత మనం ఎవరిని బాధ పెట్టామో వారిని క్షమించమని అడుగుదాం. మన హృదయంలోనూ వారి హృదయంలోనూ నిండి ఉన్న సర్వాంతర్యామి అయిన శ్రీహరి మన పాపాన్ని తక్షణమే కడిగివేస్తాడు. ఇదే ఆయన అభయం. శుభం భూయాత్.